సో చాలా రోజుల తర్వాత మనతో పాటు మాట్లాడడానికి షెఫ్ సంజయ్ తుమ్మా గారు ఉన్నారు. సంజయ్ తుమ్మా గారి గురించి మాట్లాడాలి అని అంటే రెండు రాష్ట్రాల్లో ఎవరిని అడిగినా చెప్పేస్తారు, the best chef of whole country అంటే మనకి సంజయ్ తుమ్మా గారు. సో ప్రస్తుతం మనము వారితో మాట్లాడి తెలుసుకుందాము. సార్, ఇంకోటి ఏంటంటే థర్టీ ఇయర్స్గా మీరు కూడా మార్కెట్లో ఉన్నారు, చూస్తానే ఉన్నాం. సో అప్పటికి ఇప్పటికి ఎలా ఉన్నారో అలా ఉన్నారు. మీ సీక్రెట్ ఏంటి అసలు?
సార్, ఈ సీక్రెట్ పర్ఫెక్ట్ సీక్రెట్ ఇక్కడ. తిను పర్ఫెక్ట్‌గా ఉంటుంది. నేను అప్పుడప్పుడు పూరిలాగా ఉబ్బుతూ ఉంటాను, తగ్గుతూ ఉంటాను. సో తన చేతిలో ఉన్నప్పుడు పర్ఫెక్ట్ అవుతాను. నా అంతటా నన్ను వదిలేస్తే కొంచెం ఉబ్బిపోతాను. బట్ ఏంటంటే you have to eat good food. మనము కూరగాయలు అన్నీ తినాలి. అది తను అంటది, ఇప్పుడు నువ్వు చెప్తున్నావా అని.
మేడం మీరు చెప్పండి సార్, ఎలాంటివి తింటూ ఉంటారు అండ్ ఎలాంటివి ఇష్టపడుతుంటారు?
అన్నీ తింటారు. అన్నీ ఇష్టపడతారు. ఏది వదలరు. పాకే దాని నుంచి చెప్తూ ఉంటాడనమాట. ఏంటది? నువ్వు చెప్తావు కదా ఇది.
ఏ పాకే దాని నుంచి అన్నీ ఏది పాకినా తినేస్తాను.
ఆ! అన్ని
ఈదే దాగి నుంచి ఎగిరేంత
ఆ!
ఆ!
వరకు అన్ని.
అంత ఆ! అది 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 ఆయన స్లోగన్.
అంతవరకు పాకుడు నుంచి ఎగురు వరకు. తింటాను.
సో రెగ్యులర్గా ఏమేమి తింటూ ఉంటారు సార్ బేసిక్గా?
హ్మ్.
మాది ఇప్పుడు కూడా ఏం తినొచ్చామో చెప్పు.
యాహ్! ఇప్పుడు ఇంట్లో బిర్యానీ తినేసొచ్చాము.
ఇప్పుడు ఒక ఎక్కడికెళ్ళినా, ఒక పెళ్ళికెళ్ళినా, ఎక్కడికెళ్ళినా గానీ ఫస్ట్ మంచిగా ఒక పాట్ మంచి బిర్యానీ చేసుకొని తిని బయలుదేరతాం.
ఆహ్, ము ఇంట్లో తినేసి
ఎందుకంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఏం తినాలా? ఏం తినాలి? ఫస్ట్ కడుపు హాయిగా ఉందనుకోండి, ఏది మంచిగుందో సెలెక్ట్ చేసుకొని తినొచ్చు. ఆహ్, బిర్యానీ ఫ్యాన్స్ మేము. వారానికి ఒకసారి బిర్యానీ అండ్ బీ ఆహ్, తీసుకోవాలి, ఎంజాయ్ చేయాలి లైఫ్.
సో ఎక్కువగా మీరు వండుతుంటారా, మేడం వండుతుంటారా ఇంట్లో?
అంటే ఇంట్లో తన కిచెన్‌లో వండాలి అంటే చాలా కష్టం సార్. అది నేనే కాదు.
బయట ఎంత పెద్ద షెఫ్ అయినా.
యాహ్! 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 తన కిచెన్‌లో మా ఇంట్లో కూడా మూడు కిచెన్‌లు ఉంటాయి.
ఓకే
నాకు ఫార్మ్ హౌస్‌లో నా కిచెన్ సెపరేట్ ఉంటుంది. ఎందుకంటే తన కిచెన్‌లో అంత పర్ఫెక్ట్‌గా ఉండాలి. మరి మనం ఏంటంటే కొంచెం ఆహ్, మాస్, మాస్, మాస్ ఫుల్‌గా ఎంజాయ్ చేస్తాం.
మాస్. <laughs>
But both of us cook. ఆహ్, తను ఇంట్లో తను, నేను ఫామ్‌లో ఉన్నప్పుడు నేను. ఎక్కువ ఫామ్‌లో ఉంటాం.
సార్, ఈ మధ్య చాలా వరకు చాలా షోస్ లో కూడా చేస్తూ ఉన్నారు, హోస్టింగ్ కానివ్వండి లేకపోతే ఇవన్నీ కానీ. సో ఎలా ఉంది సార్, అంటే ప్రస్తుతం ఉన్న మార్కెట్ లో ఎలా ఎలా అనిపిస్తుంది? అంటే ఆ, కొత్త కొత్త ట్రెండ్స్ అన్ని వస్తూ ఉన్నాయి కదా, సో కొంత కొత్తగా వచ్చే వాళ్ళకి లేకపోతే జెన్జీ కిడ్స్ కి మీరు ఇచ్చే సలహాలు ఏంటి, సూచనలు ఏంటి?
ఇప్పుడే మా ఆవిడ అమెరికా ఎళ్లి మా వాడి దగ్గర నాలుగు నెలలు ఉండొచ్చింది. ఆ జెన్‌జీ కిడ్స్ ఏంటి అంటే they are they become more health conscious.
yeah!
వాళ్ళు ప్రతి ఒక్కటి ఏది తినాలి, ఎంత క్వాంటిటీ తినాలి, అది ఇది యాక్చువల్‌గా అలాంటి క్వాలిటీ ఉంటే మీరు ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే పిల్లలు if they become health conscious it is good. ఏది పడితే అవి తినేసి ఇప్పుడు స్కూల్‌లో పిల్లలు కూడా చూస్తూ ఉంటాం కదా! చాలా ఒబిసిటీ అది బాగా పెరిగిపోయింది. నేను ఇప్పుడు చెప్పే పరిస్థితుల్లో లేను కానీ చెప్పవచ్చు. ఏంటంటే ఆహ్, youngsters let them be conscious. Food మంచిగా వెరైటీ తింటున్నారు, హెల్తీగా తింటున్నారు. వాళ్ళు సంపాదనలో వాళ్ళకి ఇప్పుడు అర్థమైపోయింది. అరే ఫుడ్ మెయిన్, దాని మీద మంచి మంచి ప్రొడక్ట్స్ తినాలని. ఎందుకంటే నేను తను అమెరికా వెళ్ళేటప్పుడు చెప్తాను అనమాట. నువ్వు అక్కడికి వెళ్తే నీకు చాలా వీఐపీ ట్రీట్మెంట్ ఉంటది. తన ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఇది చేసి పెట్టు, అది చేసి పెట్టు అంటారంటే అక్కడ పిల్లలు అలా లేరు.
వాళ్ళే చేస్తున్నారు.
ఎవ్వడికి వాళ్ళు వాళ్ళే చేసుకొని మేం చేసాం, మేం చేసాం తినమంటున్నారు. అంటే it's a good thing. అంటే నిజంగా నా ప్రొఫెషన్‌కి నేను చాలా నాకు నేను షబాష్ చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు పిల్లలు సూపర్‌గా ఉన్నారు.
చూసి
రకరకాల వంటలు చేసుకొని ఫుల్‌గా ఎంజాయ్ చేస్తున్నారు.
మేడం చెప్పండి.
వీడియోస్ చూసేసి బాగా ప్రిపేర్ చేస్తున్నారు పిల్లలు.
ఓకే ఓకే
అండ్ హెల్త్ కాన్షియస్ చాలా అయిపోయారు.
ఓకే
సో, ఇది తింటే నెక్స్ట్ ఏం చేయాలి? జిమ్ చేయాలా? లేకపోతే ఏంటి? తింటారు. Then they do alternate you know that gym అన్నా లేకపోతే వాక్ అన్నా హెల్త్ కాన్షియస్ అయ్యారు బేసిక్‌గా.
సో అదే డైట్ డైట్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు.
యాహ్! చేస్తున్నారు. చేస్తున్నారు.
సార్ ఇంకోటి ఈ మధ్య ఏంటంటే ప్రోటీన్ కంటెంట్ ఇంతే తీసుకోవాలి అంతే తీసుకోవాలి అని, అంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఒక ఇద్దరు కూర్చున్నప్పుడు కూడా జనరల్ డిస్కషన్స్ ఏమొస్తున్నాయి అంటే, ఇంతకుముందుకు ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అని అడిగేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏమైపోయింది, నీ డైట్ ఏంటి, నువ్వేం తింటున్నావు నువ్వేం తింటున్నావు అన్న. సో వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ మొత్తం?
నేను రొట్టెలా ఉంటాను. అప్పుడప్పుడు పూరీలా ఉంటాను. ఎందుకంటే బాగా హార్డ్ వర్క్ చేసినప్పుడు ఒక రెండు, మూడు నెలలు బ్రేక్ తీసుకొని బిర్యానీ, గిర్యానీ దంచేస్తాను. కానీ పర్ఫెక్ట్‌గా అంటే నార్మల్‌గా ఉద్యోగం చేసేవాళ్ళు వాళ్ళు ఎప్పుడు వెరీ కాన్షియస్ ఉండాలి. ఎప్పుడన్నా గుర్తుంచుకోండి, మీ ఫిఫ్టీ పర్సెంట్ ఫుడ్‌లో కంపల్సరీ వెజిటబుల్స్, ఫ్రూట్స్ కంపల్సరీ ఉండాలి. ఎంత ఎక్కువ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తింటే అంత హెల్తీగా ఉంటారు. ఆయిల్స్ కొంచెం తగ్గించండి. షుగర్స్ కొంచెం తగ్గించండి.
Sir thank you so much sir, thank you for your time sir, thank you, thank you sir, thank you sir.